HIT TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మేడం చెప్పండి, ఇప్పుడు మొన్న బల్కంపేట ఎల్లమ్మ దగ్గర గొడవ జరిగింది, పోతురాజులను కొట్టారు అని అంటున్నారు. దానికోసం మీరు చేస్తున్న డిమాండ్స్ ఏంటి గవర్నమెంట్కి?
ముందుగా రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వానికి నమస్కారం, మా శివశక్తి సంఘానికి నమస్కారం. నా పేరు శృతి అంటారు, శివశక్తి. నేను కొన్ని 20 ఏళ్ల నుండి మా నానమ్మ చేసే పూజలను దాన్ని నేను నడిపించుకుంటూ ఇలానే ముందుకొస్తున్నాను. అమ్మవారి సేవలోనే, అమ్మవారిలో అంకిత భావమై ఆమె సేవలోనే నిమిత్తము మేము ప్రతి ఒక్క టెంపుల్కి నియమనిష్టాలతోని కానీ బోనాలు ఎక్కిస్తాము, పటాలు వేస్తాము. ఆమెను మాలో ఆహ్వానించుకొని పీటలు కూర్చుంటాము, పబ్లిక్ని తీసుకుని. అలానే ఈ సంవత్సరం కూడా అదే విధానంగా మేము బల్కంపేటకి వెళ్ళాము. బల్కంపేటకి వెళ్తే చాలా ఇబ్బందులకు ఎదుర్కొన్నాము. ఎలా అంటే మాకు ఒక జోగిని అని గుర్తుపట్టకుండా, ఓ శివశక్తి అని గుర్తుపట్టకుండా, ఆడవారు మగవారు ఎవరిని గుర్తుపట్టకుండా అట్లీస్ట్ మమ్మల్ని కళ్యాణ వేదిక వరకు కూడా చేరనీయకుండా చేశారు. కళ్యాణ మమ్మల్ని ఒక పటాలు వేసుకొని ఇవ్వలేదు, మమ్మల్ని దర్శనాలు చేసుకొని ఇవ్వలేదు. అమ్మవారి శోభయాత్ర వెళ్తుంటే అమ్మవారికి బ్యాండ్ చప్పులు, తమల బాజాలు 9:30 ప్రాంతంలో క్లోజ్ చేశారు. ఇంత తొందరగా ఎందుకు క్లోజ్ చేశారు? ప్రతి ఒక్క నార్మల్ మనిషికి 12 గంటల వరకు మీరు పర్మిషన్ ఇస్తారు. ఈ లోకాన్ని లోకమాతకి ఎందుకు ఇలా సైలెంట్గా తీసుకొస్తున్నారో మేము అడిగాం మేడం. అందరము అడిగి మా శివశక్తులము తమల బాజన్న పిలిపియండి, మేము ఆటపాటలతో అమ్మవారిని గుడి చేరుస్తామంటే అతి దారుణంగా మా పైన లాఠీచార్జ్ చేశారు మేడం.
ఓకే, ఇప్పుడు మీరే అంటున్నారు కదా, ఇప్పుడు ప్రజలు, సామాన్య ప్రజలు ఎవరు, జోగినీలు ఎవరు, ట్రాన్స్జెండర్స్ ఎవరు, మాతంగులు ఎవరు అని గుర్తు తెలియకుండా అందరిలో కలిపేసి కూడా మాకు ఇబ్బంది కలిగించారు అని మీరు అంటున్నారు కదా. ఒకప్పుడు మీరే పోరాటం చేశారు గవర్నమెంట్తో కూడా, ఎందుకంటే మమ్మల్ని కూడా గుర్తించండి, మమ్మల్ని కూడా సమానంగా చూడండి అన్నారు. మరి పండగ కాబట్టి ఇప్పుడు ప్రజలందరూ కూడా వస్తారు, లక్షలాది ప్రజలు వస్తారు అక్కడికి భక్తులు. మరి ఆ భక్తులకు కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే మరి వాళ్ళు కూడా దర్శనం చేసుకోవాలి. ప్రత్యేక క్యూ లైన్ అంటూ వాళ్ళకే లేనప్పుడు మీకు ఎలా పెడతారు?
మీరు కరెక్ట్ మేడం. ప్రజలు మాకు ప్రజలకు గ్రహించండి అంటే మేము నియమిష్టాలతోని మూడంతరాలు, ఐదంతరాలు, రెండంతరాల బోనం ఎత్తుకొని వస్తాము. అఖండ జ్యోతి పైన అమ్మవారు ఉంటుంది అని మా ఒక గట్టి నమ్మకం. అలాంటిది పబ్లిక్ వస్తారు, పబ్లిక్ అమ్మవారి సేవలోనే, మేము అమ్మవారి సేవలోనే లోకాన్ని కాపాడాలి, పబ్లిక్ని, ప్రజలను, రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వాన్ని కాపాడాలని మేము నియమ నిష్టాలతో బోనాలు చేస్తాం. మాకు పబ్లిక్కి మాకు ప్రత్యేక క్యూ లైన్స్ ఎందుకు అడుగుతున్నామంటే కొంతమంది పబ్లిక్లో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. మా బోనాలు ఎత్తుంటే నెట్టేస్తున్నారు. మేము నియనిష్టాలతో వచ్చే బోనం రోడ్డు పైన పడుతుంది, పడితే అది టెంపుల్స్కి కానీ పబ్లిక్కి కానీ రాష్ట్ర పరిపాలన కానీ మంచిది కాదు.
నైవేద్యం నియమనిష్టాలతో తీసుకొస్తాము.
హ్మ్.
ఆ నియమనిష్టాలతో తీసుకుంటే దాంట్లో మంచివారు ఉంటున్నారు, చెడ్డవారు ఉంటున్నారు, కొట్టి చంపే వాళ్ళు ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
దాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ గ్రహించాలండి, ఈ ప్రభుత్వం గ్రహించాలి. మమ్మల్ని జోగినీలు, శివశక్తులు, ఆడవాళ్ళు ఎవరు మొన్న బల్కంపేటలో మాత్రం ఆడవారని చూడలేదు, జోగినీలని చూడలేదు, శివశక్తులని చూడలేదు.
హ్మ్. హ్మ్.
ఇష్టమున్న విధానంగా వాళ్ళు లాఠీ చార్జ్ చేశారు.
మరి ఇన్ని సంవత్సరాలుగా లేనిది ఇప్పుడు మాత్రమే ఎందుకు అలా జరిగింది? ఎందుకు మీ పైన లాఠీ చార్జ్ చేసుకోవాల్సొచ్చింది?
అది మేము కూడా గవర్నమెంట్ అదే అడగాలి మేడం.
హ్మ్.
లాస్ట్ ఇయర్ మాకు లాంఛనాల ప్రకారంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ప్రత్యేకత క్యూ లైన్స్ అంటే, మళ్ళీ నేను ఇదే నిన్న మీడియాలో మాట్లాడితే మీకు బీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ ఇచ్చారా, టీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ ఇచ్చారా అని.
హ్మ్. హ్మ్. ఇప్పుడు అదే క్వెషన్ ప్రజల్లో కూడా రేకెత్తుతుంది. ఏమని అంటే మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఇలాంటి సమస్యలు ఏర్పడలేదు. మేము హ్యాపీగా చేసుకున్నాము అని అంటున్నారు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తున్నారు, శాపనార్థాలు పెడుతున్నారు అని అంటున్నారు. అంటే ఇప్పుడు మరి రాజకీయాన్ని మీరు మధ్యలోకి లాగుతున్నారు అనుకోవచ్చా?
మనకు ఒకరు మంచి చేస్తే వాళ్ళ మంచి కోసం చెప్పడం మన హిందూ ధర్మం.
హ్మ్.
మాకు వీళ్ళ వల్ల మంచి జరిగింది అని.
హ్మ్.
గత ప్రభుత్వము తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, కేసీఆర్ గారు ఉండే మాకు ఎలాంటి ఇబ్బందులు జరగలేవండి.
హ్మ్.
ఓ శివశక్తి జోగిని వస్తుందంటే డిపార్ట్మెంట్ పక్కకు జరిగిపోయారు.
హ్మ్.
మమ్మల్ని గుడి ద్వారాల వరకు తీసుకెళ్లారు, మాకు ఒక లాంఛనంగా తీసుకెళ్లారు.
హ్మ్.
మాకు ఏ ప్రభుత్వంతో ప్రాబ్లం లేదు, ఏ ప్రభుత్వం వచ్చినా మాకు రెస్పెక్ట్ ఇవ్వండి అంటున్నాం, మాకు ఒక ప్రత్యేకత ఇవ్వండి, మాకు ఒక ఐడి కార్డ్స్ అయినా, మాకు ఒక మీరు ఎండోప్మెంట్ మీటింగ్స్ పెట్టుకుంటారు జాతరలో ముందు, మాకు ఒక మీటింగ్ ఏర్పరచండి, మాకు మీటింగ్కి పిలవండి, మా పద్ధతులు ఏమున్నాయో మేము చేస్తాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మమ్మల్ని డ్యూటీ చేయనిస్తలేరు మేడం మమ్మల్ని అంటే, మరి మా డ్యూటీ కూడా మేము చేసుకోవాలి కదా మేడం.
హ్మ్.
మేము బతికేది ఆమె పేరు అయినప్పుడు మరి ఆమె డ్యూటీ మేము కూడా చేసుకోవాలి కదా, మరి మా డ్యూటీ మీరు ఎందుకు ఆపేస్తున్నారు?
హ్మ్.
మాకు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎవరి సపోర్టు లేదు, ఎవరిది లేదండి.
హ్మ్.
ఈ గవర్నమెంట్ వచ్చాక మేము చూసే వరకు రక్తపాతాలు, మాకు దెబ్బలు, మా బోనాలు జల్లట్లే, మాకు దర్శనాలు కావట్లే, చాలా ఇబ్బందులకు గురయ్యామండి.
హ్మ్. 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 అయితే ఇప్పుడు తరతరాల నుంచి కూడా అమ్మవార్లకు మేమే పూజలు చేసుకునే వాళ్ళము. దగ్గరుండి కూడా అమ్మవారి గర్భగుడిలో కూడా మేముండి పూజలు చేసుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు మేము చెయ్యట్లేదు, పూజారులు కొత్తగా వైష్ణవులు చేస్తున్నారు అనే టాపిక్ రేజ్ చేశారు మీరు. ఇప్పుడు మళ్ళీ మీ చేతుల్లోకి మరి ఆ అధికారం వస్తదంటారా?
ఇది కరెక్ట్ మేడం. గత పూర్వకాలంలో మా పూర్వీకులు ఉన్నప్పుడు బ్రాహ్మణన్స్ కానీ విఐపీస్ కానీ ఎవరు బల్కంపేట అమ్మవారి కళ్యాణం చేయలేదు. అసలు బల్కంపేట ప్రత్యేకత అదే గవర్నమెంట్ని అడగండి తెలుసా?
హ్మ్. హ్మ్.
బల్కంపేట ప్రత్యేకత ఎండోమెంట్కి కానీ గవర్నమెంట్కి కానీ అందులో డ్యూటీ చేసే వాళ్ళకి అమ్మవారి ప్రత్యేకత తెలుసా?
హ్మ్.
మాకు తెలుసండి.
హ్మ్.
మమ్మల్ని నిలదీయండి, మేము ఖచ్చితంగా చెప్తాము ఆమె ప్రత్యేకత.
హ్మ్. హ్మ్.
గత పూర్వకాలంలో ఒగ్గు డబ్బుల సప్పుళ్లతోని అమ్మవారు బల్కంపేటలో ఎన్నో బాధలతోని బావిలో దాచుకుంటుంది.
హ్మ్.
ఆ బల్కంపేట అమ్మవారిని బయన్ల వారు ఒగ్గు జగ్గుల మూతలతోని శివశక్తులు పోతురాజులు పటమేసి ఆమెను పైకి లేపితే అమ్మవారు పైకి వచ్చింది.
హ్మ్.
అలాంటి బయళ్ళవారు ఒగ్గువారు చేసే కళ్యాణము మా శివశక్తి జోగుల మీద వెళ్ళే పట్టు వస్త్రాలు, ఆమె పుస్తేలు, ఆమెకు తలంబ్రాల బియ్యము, ఆమెను అక్కడ కళ్యాణం అవుతుంటే ఆమె సమక్షంలోనే ఆమె దగ్గర మేము ఒక 11 పసుపు కొమ్మ తాళ్ళు పెట్టి ఆమె కళ్యాణం అవుతుంటే ఆమె అయ్యవారికి తగిలిచ్చి అవి శివశక్తులు కానీ జోగిని కానీ మెడలో వేసుకోవడం జరిగింది. ఆమె కళ్యాణం రోజు శివశక్తులు జోగినీలు కళ్యాణం చేసుకోవడం జరిగింది.
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, మరి అంత చరిత్ర కూడా చెప్తున్నారు. ఇప్పుడు కల్చర్ ఎంతో అప్డేట్ అయింది. ప్రతిదీ కూడా తెలుసుకోకుండా, చరిత్ర గురించి తెలుసుకోకుండా ఎవరు స్టెప్ వేయరు. ఇప్పుడు అధికార పార్టీకి కూడా తెలీదు సాంప్రదాయము, అసలు అమ్మవారి చరిత్ర తెలియదు అని మీరు అంటున్నారు. మీరు చెప్తున్నారు కదా, తెలియదని మీరు ఎలా అంటారు? ఎందుకంటే ప్రతిదీ కూడా తెలుసుకొనే చేస్తారు కదా, మీరు తెలియదని ఎలా అంటున్నారు?
ఏం తెలుసుకొని చేశారు మేడం? ఒక చిన్న మాట మీరు అడిగారు, తెలిసి చేస్తారని అంటే ఒక జోగిని శివశక్తి లేని బల్కంపేట అమ్మవారి కళ్యాణం ఎవరు చెప్పారు మేడం? జోగినితో అమ్మవారు జోగేశం కట్టి జోగినితో మా పైన ఆహ్వానించుకొని మా పట్టు వస్త్రాలు మాతో తలంబ్రాలు మాతో చేస్తేనే కళ్యాణం. ఇంతకుముందు మరి అదే 40 years 30 years back మీరు వెళ్ళి చూడండి, వీళ్ళు గవర్నమెంట్ చేసే కళ్యాణమా, వీళ్ళు చేసే కళ్యాణమా, జోగిని శివశక్తులు చేసే కళ్యాణమా? దాంట్లో తెలవకుండా ఎన్నో జరుగుతున్నాయి మేడం. అందులో పొరపాట్లు కూడా ఎన్నో ఉన్నాయి. మేము సర్దుకుపోతాం. ఎందుకంటే ఎందుకు మనము భక్తి శ్రద్ధలతోని మన బోనం మనం జల్లగొట్టుకో, కానీ మమ్మల్ని అలా కూడా బతకనివ్వట్లేదు. మాకు రైట్స్ కావాలి. పూర్వకాలంలో అమ్మవారి కళ్యాణం ఎలా జరిగిందో, అమ్మవారి ఓ జోగిని శివశక్తులకు ఎలాంటి విలువనిచ్చారో మా పూర్వీకులు మాకు చెప్పారు. ఈ విధానంగా నడవండి, ఈ విధానంగా కళ్యాణాలు బోనాలు ఎత్తి, అదే విధానంగా మేము నడుస్తున్నాం. అలాంటి రైట్స్ మాకు కావాలి. అలాంటి రైట్స్. ఇంకొకటి, మమ్మల్ని విపరీతంగా జోగిని శివశక్తి గ్రహించ కొట్టారు. దానికి కూడా మాకు తెలియాలి గవర్నమెంట్ నుంచి.
ఎందుకు కొట్టారు అని
ఎందుకు మేము అడిగాము. అమ్మవారి బ్యాండ్ మేళతాళాలు లేవు. 9:30 ప్రాంతంలో అమ్మవారి శోభయాత్ర నార్మల్గా ఒక బండిని గుంజుకపోయినట్టు గుంజుకపోతున్నారు. మా జోగిని శివశక్తులకు ఆటపాటల ఆనందమే ఆమె శోభయాత్ర. తాకాయండి, నేను చూపించుకోరు అని జాగాలో తాకాయి. మేము రక్తాలు వెళ్తుంటే మాకు నెత్తిలు వలిగి పిఎస్కి వెళ్ళాము. పిఎస్కి వెళ్తుంటే చూడండి, ఇక్కడ ఇక్కడ అన్నిటికీ దెబ్బలు. మా దగ్గర ప్రతి ఒక్క ప్రూఫ్ ఉంది మేడం. కొట్టిన ప్రూఫ్స్, రక్తాలు వెళ్ళే ప్రూఫ్. పిఎస్లో కంప్లైంట్ ఇస్తే హాఫ్ అన్ అవర్ వరకు మమ్మల్ని పట్టించుకోలే. నార్మల్ మనుషులు కూడా వచ్చిర్రు, వాళ్ళకు బొక్కలు ఇరిగిపోయినాయి కొడితే. ఇదే ఎస్ఆర్ఆర్ పిఎస్ దగ్గర పెట్రోల్ పోసుకుండే అబ్బాయి, మేము ఆపాం కొట్టారని. మేము ఆపి మా కంప్లైంట్ హాఫ్ అన్ అవర్ వరకు తీసుకోలే. ఇప్పటి వరకు తీసుకున్న కంప్లైంట్ కూడా మాకు ఒక యాక్షన్ లేదు, ఒక కాల్ లేదు, మమ్మల్ని పిలవలేదు, మమ్మల్ని ఏది పట్టించుకోలేదు. రాబోయే ఉజ్జయిని మహంకాళ అతి పెద్ద లస్కర్ జాతర, ఆ జాతరకి మా ప్రాణాలు ఉంటాయా పోతాయా భయానికి మేము ఈ మీడియా వారు మాకు మమ్మల్ని గెలిపించేదైనా బాధ అయినా బయట పెట్టేది మీడియా వాళ్ళకి చాలా హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాం. వాళ్ళ వల్ల మా బాధలు చెప్పుకుందామని ప్రెస్ మీట్ పెట్టాము. ఈ సంవత్సరం మేము బోనాలు చేయొద్దని డిసైడ్ అయ్యాము.
మరి ఇన్ని తరతరాలుగా వస్తున్న బోనాలను మాత్రం మరి ఇప్పుడు మేము తీసుకురాము, మేము చెయ్యము, ఎందుకంటే మాకు ఎలాంటి ప్రోటోకాల్ లేదు అని చెప్పి ప్రభుత్వం తరఫు నుంచి లేదు అని చెప్పేసి కూడా మరి మీరు అంటున్నారు. మరి దీనివల్ల రాష్ట్రానికి ఏమన్నా అరిష్టం జరిగితే మరి ఆ ఇది మీరు భరిస్తారంటారా?
ప్రజల కోసము మేము బోనాలు టెంపుల్స్కి తీయమంటున్నాము, కానీ మా ఇండ్లలో మేము బోనం ఎక్కించుకుంటాం, బయటికి తీసుకురాం. మా గోడకు దీపం పెట్టి, గోడకు బొట్టు పెట్టి, ఈమెనే బల్కంపేట ఎల్లమ్మ, ఈమెనే ఉజ్జయిని మహంకాళి అని మా ఇళ్ళల్లో ఎక్కించుకుంటాం. కానీ మేము జోగిని ఓ శివశక్తి అమ్మవారి నైవేద్యం గుడికి చెందకపోతే ప్రభుత్వం చాలా పరిణామాలకు గురి అవుతుంది. 100% మేడం, అమ్మవారి నమ్మకంతో చెప్తున్నాను, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఖచ్చితంగా అమ్మవారు పడిపోయేలా ఇది వరకు పలు రాష్ట్రాలలో మన భూకంపాలు వచ్చాయి, సముద్రాలు వంగిపోయాయి, ఎర్త్క్వేక్స్ ఎలాంటివి ఎన్నో వచ్చాయి. అది రాకుండా కాపాడుకోవాలంటే మనం అమ్మవారి పూజలు నియమ నిష్ఠాలతోని జోగిని శివశక్తులతోని జాతర జరిపించండి. లేకపోతే మీరు ఇదే సంవత్సరంలో ఎదుర్కొంటారు, ఫేస్ చేస్తారు.
చూస్తున్నాం కదా, మరి ఈ సంవత్సరం మాత్రం మేమైతే మహంకాళి బోనాలు తీసుకురాకపోతే మాత్రం రాష్ట్రానికి అయితే చాలా ఘోరాలు జరుగుతాయి, అరిష్టాలు జరుగుతాయి అని చెప్పేసి మరి ప్రభుత్వానికి అయితే హెచ్చరిస్తున్నారు. ఇక్కడ ఉన్న శివశక్తులు కూడా. మరి రేపు మహంకాళి బోనాలకి ఏం జరగబోతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంది. మరి ప్రభుత్వం ఈ లోపల దిగి మరి శివశక్తులను అక్కడికి ప్రోటోకాల్ కల్పిస్తూ కూడా వాళ్ళని ఆహ్వానిస్తుందా, లేకపోతే మరి శివశక్తులు బోనాలు తీసుకురాకుండా ఉంటారా అని చెప్పేసి కూడా మనం వేచి చూడాల్సి ఉంది. కెమెరామెన్ వెంకట్తో Nirmala, Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.